Hi friends, good morning. YouTube family మెంబర్స్కి ప్రతి ఒక్కరికి పేరు పేరున గుడ్ మార్నింగ్. అలాగే నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి, నా సబ్స్క్రైబర్స్కి ప్రతి ఒక్కరికి పేరు పేరున గుడ్ మార్నింగ్. ప్రతి ఒక్కరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఓకేనా? నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి టూ ఇయర్స్ అవుతుంది టూ ఇయర్స్ అవుతుంది. బట్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో చిన్నబాబు ఛానల్ క్రియేట్ చేసిండు. క్రియేట్ చేసి, మమ్మీ నీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే వీడియో చేసుకోవచ్చు అని చెప్పిండు బాబు. బట్ నేను అంత ఇంట్రెస్ట్ తీసుకోలేదు. ఆ తర్వాత ఏమైందంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో నేను ఇలా యూట్యూబ్ ట్వంటీ ఫోర్ నుంచి చూస్తూనే వస్తున్నా. బట్ చేయాలా వద్దా, చేయాలా వద్దా అని చిన్న భయము. ఏదైనా నిజం చెప్పాలి అంటే చే మనం చేయగలుగుతాం, మనతో అవుతుంది ఈ పని మనం అనుకున్నాం అనుకో, అది ఖచ్చితంగా జరుగుతుంది అండి. నేను చేస్తానా లేదా, చేస్తానా లేదా, నాతో అవుతుందా లేదా, అవుతుందా లేదా అని ఇలానే భయపడుకుంటూ నేను చేయలేదు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో వచ్చేసి చాలామంది లేడీస్ వీడియోస్ చేయడము, వాళ్ళని చూసి వీళ్ళు ఇంత బాగా డ్యాన్స్ చేస్తున్నారు, చక్కగా ఎక్స్ప్రెషన్ ఇస్తున్నారు, పాట పాడుకుంటా మంచిగా వీడియోస్ షార్ట్ వీడియోస్ చేస్తున్నారు కదా, నేనంటే ఒకసారి ట్రై చేస్తే చేసి ట్రై చేసి చూస్తే బాగుంటుంది కదా అనేసి ట్రై చేశాను. నేను ఫస్ట్ టైం నా వాయిస్ ఓవర్ నేను ఇవ్వడము కొంచెం తడబడుతున్నా, ఎందుకంటే కొంచెం హ్యాపీనెస్ కదా, ఫస్ట్ పేమెంట్ వచ్చేసింది నాకు అనేసి యూట్యూబ్ నుంచి. సో కొంచెం తడబడుతున్న మాటల్లో, సారీ, ఏమైనా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి అందరూ. అదే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో నేను ఇలా కొంతమంది వీడియోస్ చూసి నేను వీడియోస్ స్టార్ట్ చేసిన. అది గిట్ట నేను వీడియోస్ స్టార్ట్ చేసి ఓన్లీ సిక్స్ మంత్స్ స్టార్ట్ చేసిన. సిక్స్ మంత్స్ వీడియోస్ కంటిన్యూగా వీడియోస్ పెట్టానండి. ఓన్లీ షార్ట్ వీడియోసే, లాంగ్ వీడియోస్ వచ్చేసి ఒక నైన్ ఎయిటే ఉంటాయి అంతే. షార్ట్ వీడియోసే అన్నీ అన్నీ షార్ట్ వీడియోసే. One point eight K videos ఉంటాయి షార్ట్ వీడియోస్. తర్వాత లైవ్ ఛానల్ మోనిటేషన్ అయిపోయింది. ఛానల్ మోనిటేషన్ సిక్స్ మంత్స్ తర్వాత ఛానల్ మోనిటేషన్ అయిపోయింది. మోనిటేషన్ అయిపోయిన టూ మంత్స్కే నాకు డాలర్స్ కంప్లీట్ అయ్యి ఇదిగో నాకు ఇంత పేమెంట్ వచ్చింది. నిజంగా నేను అస్సలు అనుకోలేదు యూట్యూబ్ నుంచి ఇంత మనీ వస్తుందా అని. నిజానికి నా కష్టానికి ఫలితం దక్కింది. నన్ను ఎవరైతే ఎంతమంది అయితే తిట్టుకున్నారో, హేమలత ఏంటి ఇలా డ్యాన్స్ చేస్తుంది, ఫలానా శంకర్ భార్య హేమలత ఏంటి ఇలా డ్యాన్స్ చేస్తుంది, ఇలా ఫోన్లో మాట్లాడుతుంది, ప్రతి ఒక్కరిలా ఫోన్లలో వెళ్తుంది, ప్రతి ఒక్కరి ఫోన్లలో ఆమెనే డ్యాన్స్ చేస్తుంది, ఆమెనే మాట్లాడుతుంది అని మా ఊళ్ళో వాళ్ళు చెప్పడము, మా చుట్టాలు, మా ఇంట్లో వాళ్ళు మా ఇంట్లో వాళ్ళైతే మరీ ఏకంగా మా చుట్టాల వాళ్ళ దగ్గరికి వెళ్ళి అలా చేయకూడదు అని చెప్పండి వదినకి అని చెప్పడము. బట్ చెప్పొద్దు, బట్ నేను చెప్తున్నాను ఎందుకంటే నాకు ఆ బాధ ఆగట్లేదు నా మనసులో. ఇలా మా వదిన ఇలా చేస్తుంటే మాకు మంచిగా అనిపించట్లేదు, మాకు బ్యాడ్ నేమ్ వస్తుంది అని చెప్పడము, మా ఇంట్లో వాళ్ళందరూ చెప్పడము ఇలా జరిగింది. బట్ నేనైతే ఫస్ట్ thank you చెప్పాల్సింది మా సార్కి. మా సార్ మా సార్ మా సార్ హస్బెండ్ మా సార్ నన్ను సపోర్ట్ చేసినప్పటికే నేను ఇంతవరకు వచ్చాను. తన సపోర్ట్ లేకపోతే నేను ఇంతవరకు వచ్చేదాన్నే కాదు. నిజంగా ఎడ్యుకేటెడ్ ఉన్న వాళ్ళకు, తెలివి ఉన్న వాళ్ళు యూట్యూబ్ అంటే ఏంటి, యూట్యూబ్లో షార్ట్ వీడియోస్ ఎలా చేస్తున్నాము మనము, చక్కగా శారీస్ కట్టుకొని నీట్గా వీడియోస్ చేస్తే అదేం ప్రాబ్లం లేదు. మనం ఏమైనా వల్గర్గా చేస్తే, దానికి ఏమైనా కామెంట్ చేస్తే చుట్టాలు కానీ, ఇంట్లో వాళ్ళు కానీ, ఫ్రెండ్స్ కానీ, ఎవరైనా కానీ కామెంట్ చేస్తే దానికి మనం ఏమైనా చెప్పగలుగుతాం. అంతేగాని మనం ఎంత నీట్గా చేస్తున్న వీడియోస్కి గిట మా పరువు పోతుంది, అలా వీడియో తీయొద్దు, అలా తీయొద్దు అని చెప్పేసరికి నేనైతే ఒకటే మాట చెప్పేసిన అందరికీ, నాకైతే మా సార్ సపోర్ట్ చాలా ఉంది. మీరు ఎవ్వరు ఏమన్నా కానీ నేను అస్సలు వదిలిపెట్టను. నేను ఎంత కష్టపడుతున్నాను, నేను ఈ ఛానల్ అయితే నేను వదిలిపెట్టను అనేసి నేను అందరికీ రిటర్న్ ఆన్సర్ ఇచ్చేసినానండి. ఇచ్చేసిన తర్వాత లైవ్ స్టార్ట్ చేస్తే లైవ్లల్లా అసలు ఒక్కొక్క కామెంట్స్ ఎంత బ్యాడ్ కామెంట్స్ తెలుసా. ఒక్కొక్క కామెంట్స్ కావాలని, కొంతమంది అయితే కావాలని కామెంట్స్ పెట్టించారండి నా లైవ్లో అయితే. ఆ కామెంట్స్ బ్యాడ్ కామెంట్స్, కొన్ని గుడ్ కామెంట్స్. లైవ్లలో అయితే కొన్ని తెలియని విషయాలు తెలుసుకున్నాను. అండ్ వన్స్ అగైన్ ఇంకొకటి ఏంటంటే, నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసింది ఏంటంటే, నాతో ఒకరు గొడవ పడ్డారండి. గొడవ పడేసరికి ఛీ, వీళ్ళతో నేను ఎందుకు గొడవ పడడము, వీళ్ళు నాతో ఎందుకు గొడవ పడడము, వీళ్ళతో నాకేం పని పని నాకు వీళ్ళతో ఏం పని, అవసరమా ఈ గొడవలు, మనకెందుకు, మన పని, మన ఇల్లు, మన పిల్లలు, మనం చాలు కదా అనేసి నాకు ఆ ఆలోచన వచ్చింది. ఆ ఆలోచన రాగానే నేను అప్పటి నుంచి ఇక ఇంట్లో ఒంటరిగానే ఉండిపోయినానండి. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోవడం, మా సార్ బయటికి వెళ్ళిపోవడం, ఆ తర్వాత నేను ఇంట్లో ఒంటరిగా ఉండేసరికి ఇక నాకు ఏం తోచక యూట్యూబ్ చూస్తూ ఉండగా చూస్తూ ఉండగా మా సార్ని ఇలా పర్మిషన్ అడిగిన, నేను ఇంట్లో యూట్యూబ్ చేస్తా అని పర్మిషన్ అడిగిన. నేను ఒక్కదాన్ని ఇంట్లో ఉంటున్నా కదా, చాలా బోరింగ్గా ఉంటుంది, నేను ఇంట్లో యూట్యూబ్ చేస్తా, ఇట్లా షార్ట్ వీడియోస్ చేస్తా, చేయొచ్చా అని పర్మిషన్ అడిగితే సరే చేసుకోమని చెప్తే తను సపోర్ట్ చేస్తేనే నేను స్టార్ట్ చేశాను. బట్ నిజంగా ఒకరు మనను తిట్టారు అంటే దానివల్ల మనము ఎన్నో నీతులు నేర్చుకోవాలి. మనం ఒక దగ్గర ఓడిపోయాము అంటే ఆ ఓడిపోయిన దగ్గర గిట మనకు గెలుపు అనేది ఏంటో అనేది తెలుస్తుంది, ఎవరి వల్ల ఓడిపోయాము అనేది తెలుస్తుంది. నిజంగా ఆ వ్యక్తి ఆ రోజు నాతో గొడవ పడ్డారు కాబట్టి నేను యూట్యూబ్ స్టార్ట్ చేశాను. యూట్యూబ్ స్టార్ట్ చేసి ఇదిగో ఈ రోజు నా చేతిలో ఇదిగో యూట్యూబ్ నుంచి ఇంత మనీ నేను తీసుకున్నాను. నిజంగా నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి నాకు ఇంత మనీ వస్తుందని. నిజం చెప్తున్నా, నిజంగా అంటే నిజంగా thank you thank you so much. నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి, యూట్యూబ్ మెంబర్స్ ప్రతి ఒక్కరికి thank you so much. నా సబ్స్క్రైబ్ ప్రతి ఒక్కరికి thank you thank you so much. అలానే నన్ను ఇంకా ముందుకు తీసుకెళ్ళాలని, ఇంకా సెకండ్ పేమెంట్ గిట్ట దగ్గర దగ్గరలోనే ఉందండో. ప్రతి ఒక్కరు ఇలానే సపోర్ట్ చేయండి, ప్రతి ఒక్కరు నన్ను ఇలానే కొంచెం ముందుకు తీసుకెళ్ళండి. అలానే నేను మధ్య మధ్యలో సాంగ్స్ పాడుతున్నాను కదా, అందరు వింటున్నారు కదా, మీరు చాలా మీ వాయిస్ చాలా చక్కగా ఉంటుంది హేమలత, చక్కగా పాడుతున్నారు మీరు అని అంటూ ఉంటారు కదా. నా సాంగ్స్ నేను మధ్య మధ్యలో పాడిన సాంగ్స్ కొంచెం ముందుకు తీసుకెళ్ళండి. నేను నా చిన్ననాటి కళ నాది, అది నేను సింగర్ అవ్వాలి అని, సింగర్ అవ్వాలి ఒకటి లాస్ట్ కోరిక అది, సింగర్ ఒకటి అవ్వాలి. కొంచెం నన్ను ముందుకు తీసుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బట్ నిజం చెప్తున్నా, సిక్స్ మంత్స్ వీడియోస్ చేయడం, సిక్స్ మంత్స్ తర్వాత చాలా మోనిటేషన్ అయిపోవడం, ఆ తర్వాత టూ మంత్స్ తర్వాత నాకు ఫస్ట్ పేమెంట్ రావడం, అది గిట్ట ఇంత మనీ రావడం నిజంగా చాలా గ్రేట్. అసలు నేను అనుకోలేదు ఇంత మనీ వస్తుందని, నేనైతే అస్సలు అనుకోలేదు. నిజంగా చెప్తున్నా, నిజంగా ప్రామిస్గా. అసలు జస్ట్ షార్ట్ వీడియో చేస్తున్నాం కదా, సింపుల్గా ఏదో లైవ్ పెడుతున్నాం కదా, లైవ్లో ఏదో మాట్లాడుతున్నామా, హాయ్ బాయ్ అని మాట్లాడుతున్నాం కదా, ఏదో వేరే పాటలు ఆ పాటలకి మనం ఎక్స్ప్రెషన్ ఇచ్చుకుంటూ వీడియోస్ చేస్తున్నాం కదా మనము, అంతే కదా. దీనికి ఏడ పైసలు వస్తాయి, ఇది యూట్యూబ్ ఏంటో మోనిటేషన్ అంటుంది, అది అంటుంది, ఇది అంటుంది, డాలర్స్ అంటుంది నేను అనుకున్నా. కానీ నిజంగా ఈరోజు నేను ఈ పైసలు నా చేతిలో చూస్తుంటే, నేను ఇంట్లో కూర్చొని ఇంట్లో పనంతా చేసిన తర్వాత నాకు దొరికిన టైంలో నేను షార్ట్ వీడియోస్ చేస్తూ, లైవ్లో పెడుతూ, లాంగ్ వీడియోస్లో పెడుతూ, పనంతా అయిపోయినాక నాకు దొరికిన చిన్న టైంలోనే అంత చేస్తూ నేను ఇంట్లో కూర్చొని ఇన్ని పైసలు సంపాదిస్తున్నానా అని నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నా జర్నీ ఇలానే కంటిన్యూ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నన్ను ప్రతి ఒక్కరూ ఇలానే ముందుకు తీసుకోవాలని తీసుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది నా ఫస్ట్ వాయిస్ ఓవర్ నేను ఇస్తుంది. నేను మధ్యలో ఎందుకంటే హ్యాపీనెస్లో ఉన్నాను కదా, యూట్యూబ్ నుంచి ఫస్ట్ పేమెంట్ వచ్చింది కదా, హ్యాపీనెస్లో ఉన్నా హ్యాపీనెస్లో ఉన్నా కాబట్టి ఎలా మాట్లాడుతున్నానో ఇటు నాకు అర్థం కావట్లేదు. కొంతమంది అయితే ఏంటి హేమలత ఇలా డ్యాన్స్ చేస్తుంది, ఇలా మాట్లాడుతుంది లైవ్లలో, శంకర్ భార్య హేమలత ఏంటి ఇలా డ్యాన్స్ చేస్తుంది, ఇలా మాట్లాడుతుంది. ఫ్రెండ్స్ కాడికించి ఫ్రెండ్స్, చుట్టాలు, కులపోళ్ళు, ఇంట్లో వాళ్ళు ప్రతి ఒక్కరు తిట్టుకునే వాళ్ళు ఒక్కరికిట లేరండి, ప్రతి ఒక్కరు తిట్టుకున్నారు. బట్ ఫ్రెండ్స్లల్లో మాత్రం కొంతమంది ఎంకరేజ్ చేశారు, కొంతమంది ఫ్రెండ్స్ అయితే ఎంకరేజ్ చేయలేదు. బట్ తన గోల్ ఏందో మనకు తెలీదు, కానీ తన గోల్ రీచ్ అవ్వాలి ఖచ్చితంగా అని వాళ్ళు దేవుళ్ళని మాత్రం మొక్కుకున్నారు. ఆ విషయం అయితే నాకు తెలుసు. ఆ ఫ్రెండ్స్ ఎవరో గిట్ట నాకు తెలుసు. Thank you so much friend, my dear friend, thank you so much. నా లైవ్, నా వీడియోస్ అంతా చూస్తారు వాళ్ళు, నా వీడియోస్ అన్నీ చూస్తారు, లైక్స్ ఇస్తారు, అండ్ కామెంట్ మాత్రం పెట్టరు. అసలు కామెంట్ మాత్రం అస్సలు పెట్టరు. ప్రతి వారం గుడికి వెళ్ళి నా గోల్ ఏందో ఆ గోల్ రీచ్ అవ్వాలని ఆ దేవుణ్ణి వేడుకుంటారు నా friends. Oh two four four five members ఏమో ఉన్నారు వాళ్ళు. బట్ నాకు కామెంట్ మాత్రం పెట్టరు చూడండి వాళ్ళు. కొంతమంది ఫ్రెండ్స్ అయితే అసలు వీడియోసే చూడరు, కామెంట్సే పెట్టరు, లైక్స్ గిట్ట ఇయ్యరు, బట్ నా మంచి కోరుకుంటారు. ఇక మా వాళ్ళు ఇంటి వాళ్ళు వచ్చేసి అయితే ఇక చెప్పలేము, ఇంటి వాళ్ళు అండ్ కొంతమంది ఫ్రెండ్స్, కొంతమంది రిలేటివ్స్, వీళ్ళైతే నీకు అవసరమా, ఎందుకు ఇలా చేస్తున్నావు, బాగుండదు, అలా చేయకూడదు. నా మొహం మీద అయితే ఎవరు చెప్పలేదు. నా మొహం మీద వచ్చి నా ఎదురుగా వచ్చి నిలబడి నువ్వు ఇలా చేయకు అని చెప్పలేదు. మా ఆడపడుచుకు వెళ్ళి చెప్పారు అందరూ, వదిన ఇలా చేస్తుంది, వద్దు చేయొద్దు అని చెప్పు అని మా ఆడపడుచుకు చెప్పారు. అప్పుడు మా ఆడపడుచు ఒకటే సమాధానం చెప్పింది వాళ్ళందరికీ, తన లైఫ్ తన ఇష్టం, తన భర్త దగ్గర తను పర్మిషన్ తీసుకుంది, పర్మిషన్ తీసుకొని ఆమె స్టార్ట్ చేసింది యూట్యూబ్. మనం ఎందుకు ఆమె లైఫ్లో మనం ఎందుకు ఎంటర్ అవ్వాలా అవ్వాలి, మనం అవసరం లేదు. ఆమె లైఫ్ ఆమె ఇష్టం, ఆమె ఏమన్నా చేసుకొని, ఆమె ఏమన్నా వల్గర్గా చేస్తే అప్పుడు మనం పాయింట్ అవుట్ చేయొచ్చు ఆమెను. ఆమె వల్గర్గా చేయట్లేదు కదా, ఆమె చూస్తే చూడండి, లేకపోతే చూడకో చూడకండి, స్కిప్ చేసేసేయండి. అంతేగాని ఆమె గురించి మనం మాట్లాడడం చాలా తప్పు అనేసి మా ఆడపడుచు ఒకే మాట చెప్పేసింది వాళ్ళందరికీ. Thank you so much అక్క, నీకు చెప్పిన వాళ్ళకు నువ్వు వాళ్ళకు రిటర్న్ ఆన్సర్ ఇచ్చినందుకు thank you so much అక్క, నన్ను సపోర్ట్ చేసినందుకు thank you so much అక్క. మీ అన్నతో పాటు నువ్వు కూడా నన్ను చాలా సపోర్ట్ చేసినావు అక్క అండ్ అన్నయ్య, thank you so much. First of all thank you thank you thank you thank you so much చెప్పుకోవాల్సింది మా సార్కి, శంకర్ సార్కి. Thank you so much my dear husband, బంగారం, మై పెరిమిటి, thank you so much. నిజంగా నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి, ఆ యూట్యూబ్ షార్ట్ వీడియోలు చేస్తే, లైవ్ చేస్తే ఏదో అనుకున్నా నేను, అంతేగాని నిజంగా ఇట్లా మనీ వస్తుంది అని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అసలు నాకు ఇప్పుడు ఏమనిపిస్తుంది అంటే, ఇంట్లో కూర్చొని, ఒకప్పుడు నేను ఏమనుకున్నా, టెన్త్ వరకు చదువుకున్నా, ఇంటర్ వరకు చదువుకున్నా, ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుకున్నాను నేను. ఇంటర్ ఫస్ట్ వరకు చదువుకున్నా, ఏం చేయట్లేదు నేను అసలు, ఇంట్లోనే ఉంటున్నా, ఇంట్లోనే పని చేసుకోవాలి, పిల్లలను చూసుకోవాలి, ఇదే నా పని, ఇంతేనా, ఇదేనా లైఫ్ అంటే అని అనుకున్నా. బట్ చిన్నబాబు దయ వల్ల నేను యూట్యూబ్లో అడుగు పెట్టిన. ఆ తర్వాత మా సార్ పర్మిషన్ తీసుకొని, మా సార్ పర్మిషన్ వల్ల యూట్యూబ్లో అడుగుపెట్టి, ఆ తర్వాత నాకు అనిపించింది, నేను చదువుకున్న దానికి నా కష్టానికి తగ్గ ఫలితం నాకు ఇదిగో ఈరోజు దక్కింది అని నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. నిజంగా నేను చదువుకున్నదా నేను చదువుకున్నది ఫస్ట్ ఇయర్ ఫస్ట్ ఇయర్ చదువుకున్నా కానీ నేను హౌస్ వైఫ్గానే ఇలానే ఉండిపోతానేమో అనుకున్నాను. కానీ యూట్యూబ్లో నేను ఒక మంచి వీడియో చేస్తాను, మంచిగా మంచిగా మాట్లాడతాను, నాకు YOUTUBE నుంచి మనీ వస్తాయి అనేసి మాత్రం నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను ఇంట్లో పని అంతా చేసి, పిల్లలను చూసుకొని, వంట పని, ఇంటి పని అంతా చేసి, పిల్లలకు స్కూల్కి పంపించి, తర్వాత దొరికిన ఒక చిన్న టైంలోనే వీడియోస్ చేసుకుంటూ నేను ఇంత దూరం వచ్చాను. వచ్చి ఇదిగో ఫస్ట్ పేమెంట్ తీసుకున్నాను. నిజంగా నేను అస్సలు అయితే అస్సలు అస్సలు నమ్మలేకపోతున్నా, ఇన్ని మనీలు వచ్చాయి, ఇంత మనీ వచ్చిందా అనేసి. Thank you thank you so much YouTube. And support చేసిన వాళ్ళకైతే ఫాస్ట్ సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much. Support చేసిన వాళ్ళ పేర్లు పెట్టాలా పెట్టి పిలవాలంటే చాలామంది ఉన్నారు, అందుకే ఎవరి పేరు పెట్టాను ఇప్పుడు పిలవను. చాలామంది ఉన్నారు, చాలామంది చేశారు నాకు support. Thank you so much. ఇలానే నాకు సపోర్ట్ చేయండి. ఇంకా నెక్స్ట్ సెకండ్ పేమెంట్ గిట్ట రాబోతుంది త్వరలో. నాకైతే ఈ ఫస్ట్ పేమెంట్ అయితే జనవరి ట్వంటీ టూనే వచ్చేసిందండి. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో జనవరి ట్వంటీ టూనే వచ్చేసింది. బట్ నేను వీడియో ఎడిట్ చేయలేక నాకు కొంచెం టైం పట్టింది, నాకు కొంచెము టైం దొరకలేదు, మధ్యలో కొంచెం డిస్టర్బెన్స్ అయ్యింది, అందుకే నేను టైం దొరకక వీడియో పెట్టలేదండి. ఈరోజు పెడుతున్న వీడియో నేను. నాకు జనవరి ట్వంటీ టూకే వచ్చేసినాయి మనీ. అండ్ నెక్స్ట్ మనీ ఇది ఫిబ్రవరి మార్చిలో వస్తుంది. మీరు సపోర్ట్ చేసే అది గిట దగ్గరలోనే ఉంది, సపోర్ట్ చేయండి. Thank you so much. Love you YouTube, love you to YouTube. Thank you so much, love you. నీ YOUTUBE నుంచి ఇంత లాభం ఉంటుంది ఉంటుందా అని నాకు ఈరోజు తెలిసింది. Thank you so much. Love you to YouTube, love you, bye. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్, నన్ను ఇంకొంచెం ముందుకు తీసుకెళ్ళండి. ఇంకా నాకు పాటలు పాడాలని ఒక చిన్న గోల్, చిన్నప్పటి నుంచి కళ నాకు నాకు అది నేను సింగర్ అవ్వాలి అని నా చిన్ననాటి కళ. ఇంకొకటి అది, ఇది ఒకటి. నేను మధ్య మధ్యలో లైవ్లలో పాటలు పాడుతూ ఉంటాను కదా, ఆ పాటలు కొంతమంది కొంచెం ముందుకు తీసుకెళ్ళండి. నేను పాటలు పాడాలి ఖచ్చితంగా, అది నా గోలు. ఈ గోల్ గిట్ట అవ్వాలి, సక్సెస్ అవ్వాలి అని అనుకుంటున్నాను. నేను సింగర్ అవ్వాలి అనుకుంటున్నాను. మా సార్ని గిట్ట అడిగాను, రెండు మూడు పాటలు రాసుకున్నాను, సార్ పాడొచ్చు కదా వెళ్దాము అని అడిగాను. బట్ టైం ఉంది కొంచెం పోదాం, టైం ఉంది టైం ఉంది అనేసరికి ఇదిగో YOUTUBE నుంచి మనీ వచ్చేసరికి ఇక వెళ్ళు పాడు పో వెళ్ళు పాడు అంటున్నాడు. నాకు ఎక్కడికి వెళ్ళాలి ఎక్కడ పాడాలి నాకేం తెలియదు కదా. సో ఎవరైనా సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటే సింగర్గా ఎవరైనా పిలిచే వాళ్ళు ఉంటే పిలవండి, పాటలు పాడడానికి ఖచ్చితంగా పాడతానండి నేను పాటలు. And first first of all అయితే అసలు హ్యాపీనెస్లో ఎలా మాట్లాడుతున్నానో గిట్ట నాకు అర్థం కావట్లేదు. నన్ను తిట్టుకున్న వాళ్ళు అండ్ నన్ను ఎంతమంది అయితే తిట్టుకున్నారో ప్రతి ఒక్కరికి సమాధానం ఇదిగో ఇది. నన్ను ఎంతమంది తిట్టుకున్నారు, ఈమె ఏంటి ఇలా వీడియోస్ చేస్తుంది, ఈమె ఏంటి లైవ్లలో ఇలా మాట్లాడుతుంది, ఈమెకేంటి అందరూ ఇలా లైవ్లలో తిడుతున్నారు, ఈమెకేంటి అవసరమా, ఈమెకి ఈమెకు ఇంత ఉండంగా ఇట YOUTUBE అవసరమా అని నా మీద జెల్సీగా ఫీల్ అయిన వాళ్ళందరికీ ఇదిగో నా ఆన్సర్. నేను ఎందుకు యూట్యూబ్లో వీడియోస్ చేశాను, నేను ఎందుకు యూట్యూబ్లో లైవ్ చేశాను, నేను ఎందుకు అందరి ఫోన్లలో ఎందుకు వెళ్ళాను అనేది మన ఊరు వాళ్ళు మీకే ఈ ఆన్సర్ ఒకసారి చూసుకోండి, సరేనా? నేను వీడియోస్ కావాలని చేయలేదండి, ఒకసారి అర్థం చేసుకోండి, సరేనా? మీరు గిట్ట చిన్న చిన్న కిరాణా షాప్ పెట్టుకున్నారు, దేనికి పెట్టుకున్నారు? ఇవే పైసల కోసమే పెట్టుకున్నారు. మీరు గిట్ట చిన్న చిన్న బిజినెస్ చేస్తున్నారు, దేనికోసం చేస్తున్నారు? ఈ పైసల కోసమే చేస్తున్నారు. మీరు గిట్ట చిన్న చిన్న ఆటోలో ట్రాక్టరో కారు ఏదో ఒకటి కొనుక్కున్నారు, కిరాయికి వెళ్తున్నారు, దేనికోసము? ఈ పైసల కోసమే. బట్ నేను ఇంట్లో కూర్చొని ఏం చేయాలి అనేసి నేను YOUTUBE చిన్న చిన్న వీడియోస్ చేస్తూ ఇదిగో నేను ఇంట్లో కూర్చొని ఇంట్లో పని చేసుకుంటూ ఇంట్లో వాళ్ళని చూసుకుంటూ ఇదిగో నాకు దొరికిన టైంలో వీడియో చేసుకుంటూ పోస్ట్ చేసిన దానిని బట్టి YOUTUBE నుంచి నాకు ఇదిగో ఈ మనీ వచ్చింది ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడన్నా అర్థమయ్యిందా?
ఊరు వాళ్ళకందరికీ అర్థమైందా? ఫ్రెండ్స్, రిలేటివ్స్, ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరికి అర్థమైందా యూట్యూబ్ అంటే ఏంటి, యూట్యూబ్ ద్వారా ఏంటి లాభం అని చాలామంది అడిగారు కదా. యూట్యూబ్ ద్వారా లాభం ఇదిగో మనీ. నాకు నిజంగా చాలా హ్యాపీగా ఉంది. Thank you so much YouTube గారు, thank you so much. నన్ను ఇలానే యూట్యూబ్ ఫ్రెండ్స్ నన్ను ఇలానే మీరు ప్రతి ఒక్కరు ఇలానే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిజం చెప్తున్నాను, నేను పుట్టినప్పటి నుంచి ఇప్పటిదాకా నాకు మ్యారేజ్ అయ్యి sixteen years seventeen years running ఇప్పుడు రన్నింగ్. పుట్టినప్పటి నుంచి మ్యారేజ్ అయినంత వరకు అమ్మ చూసుకోవడం, ఆ తర్వాత మ్యారేజ్ అయిన తర్వాత మా సార్ ఇప్పటిదాకా మా సార్ నన్ను చూసుకోవడం, నా సొంతంగా నేను పని చేసి నా సొంత పైసలు అంటే నేను పుట్టినప్పటి నుంచి నా చేతిలో లేవండి. ఇదిగో నేను యూట్యూబ్లో లైవ్ వీడియోస్ చేసుకుంటూ ఇదిగో నా ఈరోజు నేను నా చేతిలో పట్టుకున్న ఈ పైసలే నేను పుట్టినప్పటి నుంచి సంపాదించిన పైసలు, ఇదిగో ఈ పైసలే అండి. Thank you so much అందరికీ, నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you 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 so much. ఎన్నిసార్లు చెప్పినా మీ రుణం నేను తీర్చుకోలేను. సపోర్ట్ చేసిన వాళ్ళందరి రుణం అయితే అస్సలు తీర్చుకోలేను. ఇలానే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. అండ్ సెకండ్ పేమెంట్ గిట్ట రెడీగా ఉంది, సపోర్ట్ చేస్తూనే ఉండండి. అండ్ సెకండ్ పేమెంట్ గిట్ట తీసేసుకుంటాను. యూట్యూబ్ అంటే ఏంటి, యూట్యూబ్ ద్వారా ఏం వస్తుంది అని చాలామంది అడిగారు కదా. యూట్యూబ్ ద్వారా ఇదిగో మనీ వస్తుందండి. మన వీడియోస్ని బట్టి, మన కంటెంట్ని బట్టి, మనం ఎక్స్ప్రెషన్ ఎలా ఇస్తాము, మనం ఏ సాంగ్స్ సెలెక్షన్ చేసుకుంటాము, మనం ఎలా రెడీ అయ్యి వీడియో చేస్తాము. వల్గర్గా చేయకూడదు, అవసరం గిట లేదు. వల్గర్గా చేస్తారంటే వ్యూస్ కోసం చేస్తారేమో కానీ అవసరం లేదు. మంచి వీడియోస్ చేసుకోండి. ఎవరైనా చేయాలి అనుకునే వాళ్ళు, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చేసుకోండి ఫ్రెండ్స్. యూట్యూబ్ స్టార్ట్ చేసుకోండి. యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని ఇంట్లో ఉండి పనంతా అయిపోయినాక మామూలుగా జస్ట్గా రెస్ట్ తీసుకునే బదులు ఉన్న ఆ టైంని వేస్ట్ వృధా చేసుకోకుండా చిన్న దొరికిన చిన్న టైంలోనే ఏదో చిన్న చిన్న వీడియోస్ పోస్ట్ చేసుకుంటూ ఇలా మీ జర్నీ కంటిన్యూ చేసుకోండి. చేసు చేసుకునే వాళ్ళు చేసుకోవచ్చు, ఇక మీ ఇష్టం. నేనైతే చెప్పాలి అనుకున్నా చెప్పేసిన, ఓకేనా. నేను ఎందుకు యూట్యూబ్ స్టార్ట్ స్టార్ట్ చేశాను నాకైతే తెలీదు యూట్యూబ్ నుంచి మనీ వస్తుందని. యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత మోనిటేషన్ అయిన తర్వాత డాలర్స్ కంప్లీట్ చేయాలి అని అన్న తర్వాత డాలర్స్ కంప్లీట్ అయిన అయిపోయిన తర్వాత నాకు ఈ మనీ వచ్చినాయి. ఈ మనీ వచ్చిన దాకా డాలర్స్ కంప్లీట్ అయిపోయాక ఇంకేముంటుందో అనుకున్నా నేను.
డాలర్స్ కంప్లీట్ అయిపోయి అయిపోయిన తర్వాత ఇంకేముంటుందో అని అనుకున్నాను నేను నిజంగా. డాలర్స్ కంప్లీట్ అవ్వంగానే మనీ వస్తుందని నాకైతే నిజంగా అస్సలు తెలియదు. నిజంగా పుట్టినప్పటి నుంచి ఇప్పటిదాకా నేను ఒక చీపురు పుల్ల గిట్ట అక్కడి నుంచి తీసుకెళ్ళి అక్కడ గిట్ట ఎత్తి పారేయలేదు నేనైతే. నాకు పని అంటే ఏంటో నాకు తెలీదు. బయట పని, ఇంట్లో పని కాదు, బయట పొలం పనులు కానీ, వేరే షాపులలో పని చేయడం కానీ నాకు ఇలాంటి పనులు ఏం తెలీదు, నేను చేయలేదు గిట. బట్ జస్ట్ నేను యూట్యూబ్లో షార్ట్ వీడియో చేసుకుంటూ నేను ఎన్ని పైసలు సంపాదించినానంటే నేను చాలా great. Shankar Hemalatha, Hemalatha Shankar, Shankar Hemalatha, Hemalatha to Shankar, Shankar to Hemalatha. Thank you so much my dear Penimiti Shankar garu, thank you so much. ఈరోజు మీ సపోర్ట్ లేనిదే నేను లేను, నేను లేనిదే మీరు లేరు, మీరు లేనిదే నేను లేను. కాకపోతే మీ ధైర్యం నాకు చాలా ఎక్కువ ఉంది, నా ధైర్యం మీకు ఉందో లేదో నాకు తెలీదు, నేనైతే ఏం చేయలేను. బట్ మీరు నన్ను సపోర్ట్ చేసినందుకు నేను ఈరోజు ఈ పైసలు సంపాదించగలిగాను. మీరు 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 అప్పుడప్పుడు నన్ను అంటూ ఉంటారు కదా, పైసలు ఎడికించి వస్తున్నాయి, పైసలు ఎడికించి వస్తున్నాయి, ఊరికే పైసలు అడుగుతావని అంటూ ఉంటారు కదా. ఇదిగో నేను యూట్యూబ్ నుంచి ఇప్పుడు పైసలు సంపాదించాను పెనిమిటి గారు, తీసుకోండి శంకర్ గారు, సరేనా? ఇప్పుడు మీరు నా దగ్గర అడగండి పైసలు. ఎప్పుడెప్పుడు నేను మీ దగ్గర అడుగుతూ ఉంటాను కదా, ఇప్పుడు మీరు నా దగ్గర అడగండి, సరేనా? నేను ఇస్తాను మీకు పైసలు, సరేనా? Thank you so much శ్రీవారు, శంకర్ గారు, my dear husband శ్రీవారు, thank you so much. నీ సపోర్ట్ వల్లనే నేను ఇంత దూరం వచ్చిన. ఎవ్వరు ఏమన్నా ఎవ్వరి మాట పట్టించుకోకు, కుక్కలు మురుగుతూనే ఉంటాయి, వాళ్ళ గురించి మనం పట్టించుకోవద్దు. మన అడుగు ఏంటో మనం ముందుకేయాలి, మనం ముందుకు నడవాలి, వెనక్కి తిరిగి చూడకూడదు అని నాకు గట్టిగా ధైర్యం చెప్పి నన్ను ముందుకు నడిపించినందుకు thank you so much శ్రీవారు, thank you, thank you so much. And once again YouTube family members అందరికీ thank you so much. నాకు ఇంత అమౌంట్ రావడానికి కారణం మీరే అండి. Thank you, thank you so much. నా సబ్స్క్రైబర్ ప్రతి ఒక్కరికి thank you so much. ఇలానే నన్ను సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ బాయ్.